నిన్న ఒక వీడియో పెట్టినగా దానికి ఒక comment వచ్చింది. అదేనండి, నిన్న హైదరాబాద్ పోయి మా పిల్లకి పుట్టినరోజు అయితే కేక్ కట్ చేయించినాం. దానికి ఒక వీడియో పెడితే దానికి ఏమైనా comment వచ్చిందంటే, నీ పిల్లలు ఇంత పెద్దవాళ్ళు అని చెప్పేసి comment వచ్చింది. అవునండి, మా పిల్లలు నా కొడుకు నా కూతురు అనమాట. వాళ్ళు పెద్దవాళ్ళే. వాళ్ళకి నేను ఎప్పుడూ వీడియోలు పెట్టలేదు వాళ్ళని, వాళ్ళు వీడియో ముందుకు రారు, వీడియోలు ఎక్కువ తీయరు. సరే అని చెప్పేసి నిన్న మాత్రం ఒక వీడియో తీయగలిగిన తీసి పెట్టిన, దానికి ఇదే comment వచ్చింది, మీ పిల్లలు ఇంత పెద్దగా ఉన్నారని చెప్పేసి. అవునండి, మా పిల్లలు చాలా పెద్దవాళ్ళే. బీటెక్ థర్డ్ ఇయర్ మా పాప, మా బాబు ల్యాబ్లో వర్క్ చేస్తుండు. ఇక మేమైతే ఇక్కడే ఉంటాం, పిల్లలు ఇద్దరు కూడా హైదరాబాద్ ఉంటారు. వాళ్ళు ఒక్క తిరిగా బతిలాడిర్రు, రామ్మ ఎప్పుడు పనేనా, మా సంతోషం సంబరం ఏమి చూడవా, మాది పట్టించుకోవా అని చెప్పేసి. ఎప్పుడు వాళ్ళది బర్త్డే ఇంటికాడైతే కేక్ కట్ చేపిస్తా, వాళ్ళ హాస్టల్లో ఉంటే అయితే నేను వెళ్ళను. పైసలు కొడితే వాళ్ళే కేక్ తెచ్చుకొని కట్ చేసుకుంటారు ఫ్రెండ్స్ తోటి. కానీ తను ఏడిచింది రావాలని చెప్పేసి చెప్తే మేము చెప్పకుండా వెళ్ళినాం అనమాట. మేము చెప్పకుండా వెళ్ళేసరికి వాళ్ళ నాన్నని గట్టిగా హగ్ చేసుకొని ఏడ్చింది. ఆ వీడియో కూడా పెట్టిన, ఇన్స్టాలో పెట్టిన. మీరు చెప్పకుండా వస్తారా ఎట్లా రానని చెప్పిర్రు కానీ ఏడ్చింది అనమాట నా కూతురు. సరే తను అంత ఏడుస్తుందని అయితే అనుకోలేదు. ఫ్రెండ్స్, హైదరాబాద్ అంటాం కానీ హైదరాబాద్ అంత చెత్త మరి ఒకటి ఉండదు నాకైతే అనిపించింది నిన్న. మరి ఉండే వాళ్ళకి ఎట్లుందో నాకైతే తెలియదు. మస్తు దుమ్మండి. ఆ దుమ్ముకి ముక్కులకి గాలి పోయి, నోట్లంగా మొత్తం గాలి పోయి, దుమ్ము పోయి మొత్తం దగ్గొచ్చింది. తెల్లవార్లైతే నిద్రపోలే నేను, మస్తు దగ్గొచ్చింది. రోడ్ల పంట అయితే మస్తు దుమ్ము కొట్లాడుతుంది. పల్లెటూరులో అంత దుమ్ము ఉండదు అసలు. పల్లెటూరులో చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. నిజంగా పల్లెటూరులోనే దుమ్ము అని అనుకుంటారు కానీ దుమ్ము ఉండదు, ఏముండదు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఫస్ట్ టైం వెళ్తే చూడండి. నేనైతే ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళిన సిటీకి అనమాట. అంటే హైదరాబాద్లో మా తమ్ముడు మా చెల్లి ఉంటారు, అది కొంచెం పల్లెటూరు లెక్కనే ఉంటుంది, బాటసింగారం అనమాట వాళ్ళు ఉండేది. సిటీకి, మెయిన్ సిటీకి నిన్న అది ఉంటుంది మన చార్మినార్ అయితే చూసినాం మేము. చార్మినార్ దగ్గరికి వెళ్ళినాం, ఫుల్ రస్తా, అసలు జనం కూడా ఫుల్గా ఉన్నారు. చాలా దుమ్ము అయితే మస్తు దుమ్ము అండి, చిరాకు లేసింది, కొంచెం చాలా ఇబ్బందిగానే అనిపించింది. సిటీ సిటీ అంటారు కానీ సిటీలో ఉండే వాళ్ళకి అలవాటు అనుకుంటా, పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే అలవాటు ఉండదు. నిన్న తిరిగిన తిరుగుడు కనిపించిందిగా, ఎకరం నాటైనా వేయచ్చు హాయిగా, కష్టం అనిపించకుండానైతే అనిపించింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నా వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Ammulu mamidi sunitha YouTube channel మాత్రం మర్చిపోకండి. Bye friends.